హలో ఫ్రెండ్స్, మలయాళంలో వచ్చిన ponmanmovie అందరూ చూసే ఉంటారు. ఇంకా ఎవరైతే చూడకుండా ఉంటారో వారి కోసం ఈ మూవీ షార్ట్ ఫామ్లో స్వీట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ పొన్మ్యాన్ సినిమాలో మెయిన్ హీరో మన పిపి రాజేష్. పిపి రాజేష్ యొక్క బిజినెస్ బంగారు నగల్ని ఎవరైతే పెళ్లి చేసుకునే టైంలో అఫోర్డ్ చేయలేరో వాళ్ళకి అరువుగా ఇచ్చి, పెళ్ళి అయిన తర్వాత వచ్చినటువంటి వారి గిఫ్ట్స్, ఇతర వస్తువులను అమ్మి ఆ డబ్బుల్ని కలెక్ట్ చేసుకుని తన బంగారాన్ని వారికి అమ్మకుండానే అరువిచ్చి అమ్మే రకం. ఇలా ఉన్న పిపి రాజేష్కి స్టెఫీ పెళ్లిలో వారి ఫ్యామిలీ స్టెఫీకి పెట్టాల్సిన నగల కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారని తెలిసి పిపి రాజేష్ కావాలని స్టెఫీ దగ్గరకు వెళ్ళి చూడగానే ఇంప్రెస్ అవుతాడు. కానీ తన బిజినెస్ పని కోసం అక్కడికి వచ్చానని తనకు కలిగిన ఫీలింగ్స్ని పక్కన పెట్టి తన బిజినెస్ పనిగా స్టెఫీకి అరువుగా 25 సవరాల బంగారంలో 12 సవరాల డబ్బుని ముందుగా తీసుకుంటాడు. తరువాత 13 సవరాల బంగారం కోసం అక్కడే వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో స్టెఫీ ఫ్యామిలీ ఆ బంగారు నగలకి రిమైనింగ్ డబ్బుని గిఫ్ట్ ద్వారా వచ్చిన డబ్బుతో సమకూర్చలేకపోతుంది. పిపి రాజేష్ తన బంగారు నగల్ని వెనక్కి తీసుకోవాలనుకుంటాడు. కానీ అప్పటికే స్టెఫీ తనకు పెళ్ళైన తన భర్త మరియాతో అత్తగారింటికి వెళ్ళిపోతుంది. మరియన్ ఒక రాక్షసులాగా ఉంటాడు. చిన్న తప్పుకే పెద్ద శిక్షలు వేస్తూ ఉంటాడు. అది చూసి భయపడిపోయినటువంటి పిపి రాజేష్ తన నగల్ని ఎలా వసూలు చేసుకోవాలని దిగులు పడుతూ ఉంటాడు. కానీ ఈ ప్రాసెస్లో స్టెఫీకి ఆ నగలపై గ్రీడీ ఏర్పడడంతో స్టెఫీ కూడా తన ఫ్యామిలీకి తను ఇచ్చిన నగలను తను తిరిగి ఇవ్వదని, అలా ఇస్తే తన అత్తింట్లో మర్యాద ఉండదని చెప్పి పిపి రాజేష్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. కానీ రాజేష్ మరియంకి ఆ విషయం చెప్పి మరియం చేతిలో చావు అంచుల దగ్గరకు వెళ్ళి తిరిగి వస్తాడు. అయినప్పటికీ పిపి రాజేష్ తన నగలను అక్కడి నుంచి తీసుకోకుండా వెళ్ళనని చెప్పి స్టెఫీతో గొడవపడి మరియాన్ని ఏమారిచ్చి మరీ దొంగతనంగా వారందరూ పార్టీలో వెళ్ళినప్పుడు మరియం చేతే బలవంతంగా తనను మభ్యపెట్టి ఆ నగల్ని తీసుకుని స్టెఫీ దగ్గరకు వెళ్తాడు. కానీ అప్పటికే ఈ ప్రాసెస్లో Steffi PP Rajesh family background తెలుసుకుని తనను ఇష్టపడుతుంది. ఫైనల్గా పిపి రాజేష్, స్టెఫీ మరియం దగ్గర నుంచి తప్పించుకుని ఇద్దరు జంటగా వెళ్తూ వారిద్దరికీ ఒకరంటే ఒకరు ఇష్టమని మాట్లాడుకుంటూ ఉండటంతోనే ఈ మూవీ ఇక్కడ ఎండ్ అవుతుంది. ఈ మూవీ చూసిన తర్వాత ఏ ఒక్క క్యారెక్టర్ని ఎవరూ తప్పు పట్టరు. ఎందుకంటే అందరి క్యారెక్టర్స్ గ్రే క్యారెక్టర్స్గానే ఉంటాయి.